రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయం. ఇందులో దేవుడు యెషయా ప్రవక్తకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, ఒక మాట చెప్పాడు. వెళ్ళి హిజ్కియా అనే రాజుతో నువ్వు వెళ్ళి మాట్లాడు, నీ మరణకాలము సమీపించింది కాబట్టి సిద్ధపడు, మరణ శాసనం తెలియచేయి, నువ్వు సరి చేసుకో, సిద్ధపడమని దేవుడు చెప్పాడు. ఆ మాట చెప్పి యెషయా ప్రవక్త వెనకకు తిరిగాడు. ఆయన వెళ్ళిపోతూ ఉండగా ఈ హిజ్కియా రాజు గోడవైపు తిరిగి కన్నీటితో ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. అయ్యా, నేను యథార్థముగా నీ దారిలో ప్రవర్తించలేదా? నీతిగా నడుచుకోలేదా? నీ దృష్టికి అనుకూలంగా ఉన్నాను కదా, మరి కనికరించు, దయ చూపించు అని ఏడ్చాడు. సరే, గడిచిన వారంలో మనం ఈ సందర్భంగా మనం ఏం చెప్పుకున్నామంటే, దేవుడు తన చిత్తమును తెలియజేశాడు. బాగా అర్థం చేసుకోవాలి. హిజ్కియా ఎడల దేవుని ప్రణాళిక ఏంటి? ఇప్పుడు ఇతను చనిపోవాలి, ఇతను చనిపోవాలి అని ఎవరు డిసైడ్ చేశారు? దేవుడు డిసైడ్ చేశాడు. అది దేవుని ఏర్పాటు. అర్థం చేసుకోవాలి మనం. దేవుని చిత్తం ఇది. పరలోక ప్రార్థన శిష్యులకు ప్రభు నేర్పినప్పుడు ఏమని నేర్పాడు? అందులో ఒక పాయింట్ ఉంటుంది, పరలోకమందు నీ చిత్తము నెరవేరుచున్నట్టు భూమి మీద కూడా నీ చిత్తము నెరవేరునుగాక అని ప్రార్థన చేయండి అన్నాడు ప్రభు. అంటే ప్రార్థన చేస్తే సరిపోద్దా? చిలక పలుకుల్లాగా కేవలం ప్రార్థన చేస్తే చాలా? ఆ ప్రార్థనను మన జీవితంలో కార్యరూపం దాల్చేటట్టుగా ఎవరు చేయాలి? ప్రభువా, పరలోకంలో నీ చిత్తం ఎలా అయితే జరుగుతుందో ఈ భూమి మీద కూడా అలాగే నీ చిత్తం నెరవేర్చు నెరవేర్చు అని ప్రార్థన చేస్తే ఎవరు నెరవేర్చాలి దాన్ని? మనం కేవలం ప్రార్థన మటుకు చేసి వదిలేస్తే సరిపోయిందా? దేవుని చిత్తమును మనమే కదా నెరవేర్చాలి, ఆయన ఇష్టమును మనమే కదా నెరవేర్చాలి. ఆయన ఏదైతే తలంచాడో, ఏదైతే ఇది జరగాలని దేవుడు డిసైడ్ చేశాడో, ఆజ్ఞాపించాడో, వాటిని అనుసరించాల్సింది మనమే కదా, దాన్ని ఫాలో అవ్వాల్సింది మనమే కదా, నెరవేర్చాల్సింది మనమే కదా. కేవలము మీరు వినువారు మాత్రమై ఉండక అన్నాడు. ఏదో వినేస్తున్నాం, బిబ్లికల్ నాలెడ్జ్ ఉంది నాకు, బైబిల్ పరిజ్ఞానం పెరిగింది, బైబిల్ గురించి నాకు ఇన్ఫర్మేషన్ తెలుసు, చాలా వాక్యం నేర్చుకున్నాను నేను, నాకు అన్నీ తెలుసు అని అంటే ఉపయోగం ఏముంది? దానివల్ల యూజ్ ఏముంది? మనకు ఎంత తెలుసు అని దేవుడు అడగడు. రేపు తీర్పు దినాన నీకు ఎంత తెలుసు అని అడగడు, నీకు తెలిసిన దానిని నువ్వు ఎంత జరిగిస్తున్నావు అని అడుగుతాడు. నీకు తెలుసు కరెక్టే, కానీ మరి దాని ప్రకారం నువ్వు నడుచుకున్నావా?
ఇది తప్పు అని తెలుసు, మరి మానేసావా? దేవునికి ఇష్టం లేదని తెలుసు, దేవునికి ఇష్టం లేదని అర్థం అయింది కదా నీకు, తెలుసు కదా, మరి వాటి జోలికి వెళ్లకుండా ఉంటున్నావా నిజాయితీగా? లేదా ఇది దేవుడు చేయమని చెప్పాడు మనకి, చేస్తున్నామా మనం? లేదా ఇది దేవునికి ఇష్టం, ఈ పని చేస్తే ఆయనకు నచ్చుద్ది, ఆయన సంతోషపడతాడు. మరి దేవునికి నచ్చుద్ది, ఆయనకు సంతోషం కలుగుద్ది అని అర్థమైనాక, మనకు తెలిసినాక, మరి దేవునికి సంతోషం కలిగించేలాగా మనం నడుచుకోవద్దా? ఆయనను సంతోషపెట్టేటట్లుగా మన ప్రవర్తన ఉండాలా వద్దా? భక్తి అంటే అదే కదండి. చెప్పండి, భక్తి అంటే ఏంటమ్మా? ఏ నాన్న, భక్తి అంటే ఏంటి? ఎప్పుడు కుదిరితే అప్పుడు మందిరానికి వెళ్ళి, గుడికి వెళ్ళి, ప్రార్థనకి వెళ్ళి అక్కడ కూర్చొని ఏసు రక్తం చేయమని రెండు పాటలు పాడి హల్లెలూయా అని చెప్పి ఏదో తోచిన కానుకేసుకొని వెళ్ళిపోతే ఇక అదే భక్తే? బట్టలను బట్టి భక్తి వస్తుందా? తెల్ల బట్టలు వేసుకుంటే మనకు పరిశుద్ధత వస్తుందా? పరిశుద్ధత అనేది బట్టలకు సంబంధించిందా, అంతరంగానికి సంబంధించిందా? అంతరంగంలో సత్యము కోరే దేవుడు ఆయన కదా. అంతరంగంలో సత్యం లేనప్పుడు, అంతరంగంలో పరిశుద్ధత అనేది లేనప్పుడు, అంతరంగంలో యథార్థత లేనప్పుడు తెల్ల బట్టలు వేసుకుంటే మనం విశ్వాసులం అవుతామా? మీరు ఆలోచించండి ప్రాక్టికల్గా. ఒకవేళ ఒకడు యథార్థముగా ఉండి పరిశుద్ధతను కాపాడుకుంటూ నీతిమంతుడిగా బ్రతుకుతూ అంతరంగంలో సత్యము కలిగి ఉండి వాడు నల్ల చొక్కా వేసుకొని నల్ల ప్యాంట్ వేసుకున్నా వాడు విశ్వాసే. అంటే ఇక్కడ సింపుల్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, వేసుకునే బట్టలను బట్టి మనం విశ్వాసులం అవ్వము. బట్టలను బట్టి మనకు పరిశుద్ధత అనేది రాదు. అర్థమైందా ఈ పాయింట్? అర్థమైందా? అర్థమైందా? బట్టలను బట్టి మనకు భక్తి రాదు, బట్టలను బట్టి పరిశుద్ధత రాదు. భక్తి అనేది అంతరంగానికి సంబంధించిన వ్యవహారం. హృదయం అంటే ఇది కాదు, ఇది కాదు. హృదయం అంటే ఇది. ఆలోచనలన్నీ ఎక్కడుంటాయి? మనం తినే తిండిని బట్టి భక్తి రాదు, వేసుకునే బట్టలను బట్టి పరిశుద్ధత రాదు. రంగురంగుల బట్టలు వేసుకున్న వాళ్ళంతా అపవిత్రులు, తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళు పరిశుద్ధులు అనుకుంటే అంతకంటే బుద్ధిహీనత ఇంకోటి ఉంటుందా? తెలివి తక్కువతనం ఇంకోటి ఉంటుందా? కాబట్టి ఇక్కడ మనం క్వశ్చన్ చేసుకోవాల్సింది ఏంటంటే, భక్తి అంటే ఏంటంటే ఆచారము కాదు, బట్టలు కాదు. భక్తి అంటే బట్టలు కాదు. రెండోది ఏంటి? ఆచారము భక్తి కాదు. ఆచారాలు అంటే ఏంటి? క్రైస్తవుడిని కదా, ఆదివారం అనగానే గుడికి వెళ్ళాలి, నాలుగు పాటలు పాడాలి, శుక్రవారం ఉపవాసం ఉండాలి, గుడ్ ఫ్రైడే రోజున ఒక పూట ఉపవాసం ఉండాలి, కొత్త సంవత్సరం రోజున వాగ్దానాలు తీసుకోవాలి. మరి క్రైస్తవుని కదా, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు కానుకేయాలి కదా, కానుకేసుకోవాలి. ఎప్పుడన్నా దైవజనులు ఇంటికి వస్తే ప్రార్థన చేయటానికి మరి వట్టి చేతులతో పంపకూడదు కదా, ఏదో కానుకిచ్చి ఒక రూపాయో ఇచ్చి పంపించాలి. ఇవన్నీ ఆచారాలు. ఏంటివి ఇవన్నీ? ఏంటి చెప్పండి? ఆచారాలు.
క్రిస్మస్ అని అనగానే ఇంటి మీద స్టార్ పెట్టాలి, కొత్త బట్టలు వేసుకోవాలి. ఆచారము భక్తి కాదు. ఆచారము భక్తి కాదు. భక్తి అనేది ఆచారం కాదు. ఈ రెండు ఒకటి కాదు. ఈ రెండు ఎప్పటికీ కలవు, రెండు వేరు వేరు మార్గాలు. ఆచారములో భక్తి లేదు. అర్థమవుతుందా మీకు? భక్తి అంటే అర్థం ఏంటంటే, సింపుల్గా ఒక్క మాటలో చెప్పేస్తున్నా వినండి. గడిచిన 33 ఏళ్ళుగా ఇదే చెప్తున్నాను నేను. భక్తి అనే ఆ పదానికి అస్సలైన నిర్వచనం ఏంటి అంటే దేవుణ్ణి సంతోషపెట్టడం. సింపుల్ అయిపోయి. పెద్ద పెద్ద లోతైన మర్మాలు అవసరం లేదు దీనికి, దీన్ని నిర్వచించటానికి. భక్తి అంటే ఏంటి చెప్పండి? నువ్వు దేవుణ్ణి సంతోషపెట్టాలి, అదే భక్తి అంటే. అంటే నువ్వేం చేసినా, మాట్లాడినా, నీ ప్రవర్తన, నువ్వు తీసుకునే నిర్ణయాలు, మనసులో ఏర్పరచుకునే అభిప్రాయాలు, నువ్వు అనుసరించే విధానాలు, నీ నడవడిక, వీటన్నిటి వల్ల ఒక టోటల్గా సింపుల్గా నీ జీవితం, నీ బ్రతుకు ద్వారా దేవుడు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఆయన నొచ్చుకోకూడదు, ఆయన హర్ట్ అవ్వకూడదు, ఆయన బాధపడకూడదు, దుఃఖపడకూడదు, ఆయన మనసుకు బాధ కలగకూడదు. అది భక్తి అంటే. అర్థమవుతుందా మీకు? ఏమండి అర్థమవుతుందా? యేసు ప్రభు చాలా గొప్ప దేవుడు అని తెలియాలి నేను మాట్లాడేది అయిపోయినాక వినే వాళ్ళకి. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడని వినే వాళ్ళకి అర్థం అవ్వాలి. రెండోది ఏంటంటే దేవుని ఎడల ప్రేమ పుట్టాలి. నా మాటలు ఎవడైనా వింటే కాసేపైనా దేవుని మీద ప్రేమ కలగాలి. నా మాట విన్న వాళ్ళకి నేను గొప్పవాడిని అని అనుకోవాల్సిన అవసరం నాకు అవసరం లేదు. నేను తెలియాలని కాదు, నేను ఎవడికి తెలియపోయినా నష్టం ఏం లేదు. నేను ఎవరో అందరికీ తెలిస్తే ఎవడికి ఉపయోగం? దేవునికి ఏమైనా మహిమ వస్తుందా? మనుషులు ఏమైనా మారతారా? కాదు కదా. అందుకే భక్తి అంటే ఏంటి అని అంటే మనము ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు, దేవుణ్ణి సంతోషపెట్టాలి, ఆయన హ్యాపీగా ఉండేటట్టు చూసుకోవాలి మనం. దాన్నే భక్తి అంటారు. దైవభక్తి అంటే అర్థం అది. ఇప్పుడు ఎవరికి వాళ్ళే క్వశ్చన్ చేసుకోండి, మీరు భక్తిగా ఉన్నారా, ఉంటున్నారా? ఇది మనుషుల కొరకు చేసే పని కాదు భక్తి అనేది. దేవునికి మనకి మధ్య వ్యవహారం, దేవునికి మనకి మధ్య సంబంధం ఇది భక్తి అంటే. ఎవరినో సంతోషపెట్టడానికి, ఎవరికో చూడాలని, ఎవరికో కనబడాలని చేసేది కాదు. అలా ఎవరో కనబడాలని చేస్తే దాన్ని నటన అంటారు. చెప్పండి ఏమంటారు? నటన. భక్తిని నటించొద్దు జీవితంలో ఎన్నడూ కూడా. భక్తిని ఎప్పుడు కూడా నటించొద్దు. మన జీవితము, భక్తి జీవితము నటన కాకూడదు.
అది దేవునికి అసహ్యం. సత్యముతో ఆత్మతో ఆయనను మొక్కాలి, నటనతో కాదు. నటించొద్దు, భక్తిని నటించొద్దు. తరాలు మారినా పరిస్థితులు మారినా మార్చటానికి వీలు లేని సబ్జెక్ట్ ఇది. ఏంటి భక్తి అంటే? ఏంటి? నటన కాదు. పరిశుద్ధతను నటించొద్దు, యథార్థంగా ఉన్నట్టు నటించొద్దు, ఎదుటి వ్యక్తుల మీద ప్రేమ గౌరవం ఉన్నట్టు నటించొద్దు. మనిషి ముందు ఒకలాగా, మనిషి లేనప్పుడు ఇంకొకలాగా మాట్లాడొద్దు, ప్రవర్తించొద్దు. మరి మనుషుల విషయంలోనే మనిషి ఉన్నప్పుడు ఒకలాగా లేనప్పుడు ఒకలాగా మాట్లాడొద్దు, ప్రవర్తించొద్దు అని అంటే దేవుని విషయంలో ఇంకా యథార్థంగా ఉండాలి కదా. మనం సేవిస్తున్న దేవుడు పరిశుద్ధుడా కాదా? ఆయన పాపమును ద్వేషిస్తాడు, పాపమును అసహించుకునే దేవుడు ఆయన కదా. దేవుడు అంటాడు కదా, నేను పరిశుద్ధుడను గనక మీరు కూడా పరిశుద్ధులై ఉండెదరు అన్నాడా లేదా? మనం నమ్మిన దేవుడు పరిశుద్ధుడు, ఆయన పాపమును అసహించుకుంటాడు. ఆదికాండంలో మనం చూస్తాం, యోసేపును గూర్చిన ఆ ఎపిసోడ్లో పోతీఫరు భార్య యోసేపును బలవంత పెడుతుంది పాపము చేయమని తనతో. ఒకవేళ ఆమె చెప్పినట్టు వింటే ఆ రోజు యోసేపు ఆ బానిసత్వం నుంచి విడుదల వచ్చేది జోసెఫ్కి, చాలా డబ్బు వచ్చేది, అతని లైఫే మారిపోయేది. జాక్పాట్ ఆఫర్. మంచి వయసులో ఉన్నాడు, చేతకాక కాదు, అవకాశం లేక కాదు. కానీ యోసేపు ఒక మాట అన్నాడు అక్కడ. ఏమన్నాడు తెలుసా? ఎవరికైనా తెలిసిపోతే మరి, ఎవరన్నా చూస్తే అని అనలేదు. ఎవరన్నా చూస్తారేమో, ఎవరికైనా తెలిసిపోద్దేమో అని కాదు ఆయన భయం. ఆయన ఏమన్నాడు తెలుసా? నా దేవునికి విరోధముగా నేను ఈ పాపము చెయ్యను అన్నాడు. హల్లెలూయా. చేతకాక కాదు, అవకాశం లేక కాదు, కానీ ఎందుకు చేయను అంటున్నాడు? నేను సేవిస్తున్న దేవుడు పరిశుద్ధుడు, ఆయనకు నచ్చని పని నేను చేయను, ఆయనకి ఇష్టం లేదు ఈ పని, ఆయనకి ఇష్టం లేదు. అవును, క్రైస్తవులకి, దేవుని బిడ్డలకి, దేవుని మందిరానికి వస్తున్న వాళ్ళకి మనం చేసే పనులలో ఏది దేవునికి ఇష్టమో ఏది దేవునికి ఒళ్ళు మండుద్దో మనకు తెలీదా? నిజం చెప్పండి, మన అంతరాత్మకు తెలీదా? మనకు తెలీదా? నాలో ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించు ప్రభు అని మరి పనికి మళ్ళీ ప్రార్థనలు చేయటం తప్పు కాదా? మనలో ఏ తప్పు ఉందో నిజంగా మనకు తెలీదా? మన ఆలోచన ఏంటి, మన ఆశలు ఏంటి, మన కోరికలు ఏంటి, మన ఉద్దేశాలు, మన స్వభావం ఏంటో మనకు తెలీదా?
ఇది దేవునికి నచ్చదు అని తెలుసు, ఆయన కోపం వస్తుందని తెలుసు, వాక్యం గురించి ఒక అవగాహన ఉంది మనకి. మరి తెలిసినాక ఎందుకు చేస్తున్నాం మనం? తప్పు కదా. ఇది దేవుడు చేయమన్నాడు అని తెలుసు, ఎందుకు చేయట్లేదు? వద్దన్నదేమో చేస్తారు, దేవుడు చేయమన్నదేమో చేయరు. మళ్ళీ నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానండి, దేవుడు అంటే నాకు భక్తి, అదంతా నటన కాదా? మరి వేషధారణ కాదా? చెప్పండి, వేషధారణ కాదా? దేవుడు అంటాడు, నేను వేషధారులను ద్వేషిస్తానంటాడు, అసహ్యించుకుంటానంటాడు ఆయన. వేషధారణను దేవుడు అసహించుకుంటాడు, ఆయనకు నచ్చదు, ఆయన గిట్టదు, ఇష్టం ఉండదు. నటించొద్దు, భక్తిని నటించొద్దు, పరిశుద్ధతను నటించొద్దు. మనసు నిండా పాపము ఎడల కోరిక పెట్టుకొని పైకి పరిశుద్ధంగా ఉన్నట్టు నటిస్తే ఎవడికి నష్టం? దేవుని దగ్గర మనం ఎంత నటించినా అది చెల్లుబాటు అవుతుందా? ఆయన హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు, అవునా కాదా? హృదయములో ఆలోచన, ఇంకా మనల్లో ఆలోచన పుట్టక ముందే ఆయనకు తెలుసు నువ్వేం ఆలోచిస్తావో. ఆయన ముందా మన డ్రామాలు? భయం ఉండాలి కదా. సరే, భక్తి లేదు. భక్తి అంటే ఏంటి? దేవుని మీద ప్రేమ, ఆయన్ని సంతోషపెట్టాలనే కోరిక, అది భక్తి అంటే. భక్తి లేదు, భయం అన్న ఉండాలిగా. అరే రేపు దేవుడు లెక్క అడుగుతాడు, రేపు నేను చచ్చిపోయాక. తీర్పు అనేది ఒకటి ఉంది, జడ్జిమెంట్ అనేది ఒకటి ఉంది. ఆ తీర్పు దినాన దేవుడు నన్ను లెక్క అడుగుతాడు. నేను చేసిన ప్రతి పని, నేను మాట్లాడిన ప్రతి మాట, నేను తీసుకున్న నిర్ణయాలు, నేను పెట్టిన ఖర్చు, ఒక్కొక్క రూపాయ దేవుడు లెక్క అడుగుతాడు. ఎందుకు ఖర్చు పెట్టావురా, ఇది నీకు అవసరమా అని అడుగుతాడు ఆయన. ఎందుకు ఖర్చు పెట్టావు, నీకు ఇది అవసరమా, ఎందుకు పెట్టావు ఖర్చు? నేను నీకు ఇచ్చింది నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఖర్చు పెట్టుకొని జలసాలు చేసుకోమని నీకు ఇచ్చానా? నా రాజ్య వ్యాప్తి కోసం నువ్వు ఎందుకు వాడలేదు ఈ ధనాన్ని? నీ సమయమును ఎందుకు పెట్టుబడిగా పెట్టలేదు? నీకు ఇచ్చిన అవకాశాలను, నీకున్న పరిచయాలను నా మహిమ కొరకు నువ్వు ఎందుకు వాడలేదు అని దేవుడు అడగడా? అడుగుతాడా? అడగడా? ఆయన ఓ మాట మాట్లాడినప్పుడు ఏదో అనేసానండి, ఆవేశంలో వచ్చేసిందండి. ఆవేశం నీకేనా మరి? నువ్వు పెద్ద పోటుగాడివా? మనం ఏమైనా పెద్ద తోపులమా? మనం ఎవరైనా సరే నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేయటమే. మనం మాట్లాడిన ప్రతి మాటకు దేవుని ఎదుట లెక్క చెప్పాలి అని బైబిల్ చెప్తుంది. తీర్పు దినమున మనం చేసిన పనులకు లెక్క చెప్పాలి, మనం మాట్లాడిన మాటలకు లెక్క చెప్పాలి.
మన ఆలోచనలకు లెక్క అడుగుతాడు దేవుడు. ఒక నిర్ణయం తీసుకున్నావు నువ్వు, ఒక అభిప్రాయం ఏర్పరచుకున్నావు, వాటి వెనుక ఉద్దేశాలు దేవుడు చూస్తాడు. ఏ ఇంటెన్షన్తో నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నావు, ఏ ఇంటెన్షన్తో, ఏ ఉద్దేశంతో ఈ పని చేసావు? మనుషులకేమో మనం చేసిన పనులు మాత్రమే కనబడతాయి, దేవుడేమో ఆ పనుల వెనుక ఉన్న ఉద్దేశాలు కూడా చూస్తాడు. He wants everything. ఆయనకు అది కూడా కావాలి. ఏ పర్పస్తో నువ్వు చేసావు, ఏ రీజన్తో, ఎందుకు కొరకు నువ్వు ఈ పని చేసావు, ఆ కారణం ఉద్దేశం ఉంది కదా, ఆ ఉద్దేశానికి కూడా దేవుని దగ్గర లెక్క చెప్పాలి మనం. మరి భయం ఉండొద్దా? దేవుడు అంటే భయం ఉండాలొద్దా? ప్రేమ లేకపోతే లేకపోయింది, భయమన్నా ఉండాలి కదా. అరే దేవుడు నన్ను ఈ పని చేయమన్నాడు ఒక క్రైస్తవ విశ్వాసిగా, ఈ పని చేయటం అనేది దేవుని చిత్తము, ఆయన చేయమన్నాడు, నేను చేయాలి, అది ఒక విశ్వాసిగా నా బాధ్యత. మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును అని వాక్యంలో రాసుందా లేదా? ఇది నువ్వు చేయాలి, అవసరం, నీకు తెలుసు, you can do that, నువ్వు చేయగలవు, ఆ సామర్థ్యం నీకుంది, ఆ అవకాశం కూడా నీకుంది. మరి why don't you? ఎందుకని చేయట్లేదు అంటే, ఎందుకనంటే నిజంగా దేవుడు అంటే భయం లేదు, ఆయన అంటే మర్యాద లేదు, గౌరవం లేదు. ఆయన మాట అంటే నీకు నిజంగా మర్యాద ఉంటే, గౌరవం ఉంటే, ఆయన మాట మీద నీకు గౌరవం ఉంటే ఆయన చేయమన్నది చేయకుండా ఉంటావా? ఆయన వద్దన్నది చేస్తావా? అంటే ఇక్కడ ఏం లేదు, దేవుడు అంటే భయం లేదు, భక్తి లేదు, ఆయన మాట అంటే మర్యాద లేదు, గౌరవం లేదు, రెస్పెక్ట్ లేదు. కానీ మళ్ళీ ఏమనుకుంటున్నావు వచ్చి యేసుతోనే ఉండాలని, యేసు వల్లే మారాలని నా ఆశయ్యా అని పాడేస్తున్నాం పాట. పాటలు అయితే బాగానే పాడేస్తున్నాం, కానీ ఇక్కడ ఏం లేదు, భయం లేదు, భక్తి లేదు, దేవుడు మాట అంటే గౌరవం లేదు, ఆయన అంటే ప్రేమ లేదు, రెస్పెక్ట్ లేదు. పాటలు అయితే పాడేస్తున్నాం మనం. ఏమని? నీవుంటే నాకు చాలు యేసయ్యా. అన్ని అబద్ధాలు కాదా? ఆస్తులన్నీ పోయినా దేవుణ్ణి నేను సంతోషపెట్టాలి, ఆయన గౌరవించాలి. అరే ఆయన పని చేయటం నా బాధ్యత కదా. క్రమశిక్షణ పాటించాలి, సమయమును పాటించాలి, నేను దేవుణ్ణి సంతోషపెట్టాలి. ఆయన వద్దన్నది నాకొద్దు, ఆయన చేయమన్నది ప్రాణం పోయినా నేను చేస్తాను, అట్ ఎనీ కాస్ట్.
నేను చెయ్యాలి, దేవుడు చేయమన్నాడు, నేను చేస్తా. ఆయన వద్దన్నాడు, ప్రాణం పోయినా నాకు వద్దు, నేను చేయను అంతే. నా ఉద్యోగం పోయినా, ఆస్తి పోయినా, నా అనుకున్న వాళ్ళందరూ నన్ను వదిలేసినా, నా పేరు ప్రతిష్టలు పాడైపోయినా పర్వాలేదు, ఫర్వానాయి, I don't want to do that. దేవుడు ఇష్టం లేదన్నాడు, నాకు వద్దు. ఆయన చేయమన్నాడు, నేను చేస్తాను అంతే. దేవుడు చేయమన్నాడు, కానీ ఇది చేస్తే నాకు చాలామంది దూరం అయిపోతారేమో, పోనీ ఎవడైనా పోనీ. దేవుడు చేయమన్నాడు, అది చేస్తే ఒకవేళ నేను లాస్ అవుతా, వీళ్ళందరూ నాకు దూరం అయిపోతారు అనుకుంటే ఒకవేళ అయినా పర్వాలేదు, ఆయన హ్యాపీగా ఫీల్ అయితే చాలు. ఇది కదా నిజమైన విశ్వాస లక్షణం. మీరు ఎక్కడైనా ఉండండి, ఏ ఊర్లో అయినా ఉండండి, ఏ దేశంలో అయినా ఉండండి, ఏ ఉద్యోగంలో అయినా ఉండండి, ఏ వ్యాపారంలో అయినా ఉండండి, ఎలాంటి మనుషుల మధ్య మీరున్నా మీరు వాళ్ళ వంటి వారై ఉండొద్దు. మీ చుట్టూ ఉన్న వాళ్ళు వాక్య విరోధమైన పనులు చేస్తున్నారేమో, కానీ మీరు అలా ఉండొద్దు. ఎలాంటి ప్రజల మధ్య మనమున్నా దైవికమైన ప్రవర్తన కలిగి మనం బ్రతకాలి. ఆ తేడా కనబడాలి చూసే వాళ్ళకి. మనలో మన మాటలో తేడా కనబడాలి, ప్రవర్తనల్లో తేడా కనబడాలి, మన బ్రతుకులో ఆ తేడా స్పష్టంగా చూసే గమనించే ప్రతి వాడికి అర్థం అవ్వాలి. అరే వీళ్ళు మిగతా వాళ్ళు అందరిలా లేరే, వీళ్ళు మిగతా వాళ్ళంతా తేడాగా ఉన్నారు, వీళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉన్నారు, మిగతా వాళ్ళు ఏదో కొంచెం కొంచెం చెడ్డ చెడ్డ ప్రవర్తన, చెడ్డ చూపులు, చెడ్డ వెకిలి నవ్వులు, చెడ్డ మాటలు, చెడ్డ ప్రవర్తన కనబడుతున్నాయి, వీళ్ళల్లో అలా లేరే, వీళ్ళు అలా లేరు, స్పెషల్గా ఉన్నారు అనే ఆ సాక్ష్యము మనలను గూర్చి ఈ సమాజం ఇవ్వద్దా? ప్రత్యేకంగా బ్రతకొద్దా మనం ఈ లోకంలో? ఈ లోకము నుండి మీరు వేరై ఉండండి అన్నాడా లేదా దేవుడు? ఈ లోకంలో కలిసిపోయి బ్రతకండి అన్నాడా ఆయన? నీతిమంతులుగా బ్రతకాలి. ప్రతికూల పరిస్థితులలో కూడా దేవుణ్ణి సంతోషపెట్టాలి. అన్ని వ్యతిరేకమైన పరిస్థితులు ఉంటే కూడా మన చుట్టూ ఎన్ని శ్రమలున్నా, ఎన్ని అనారోగ్యాలున్నా, ప్రాణాపాయ స్థితిలో మరణ పడకలో ఉన్నా సరే, చావు అంచులో ఉన్నా దేవుణ్ణి సంతోషపెట్టడాన్ని గూర్చి ఆలోచించాలి మనం. ఏం చేసి నేను ఇంకో కొంతమందిని దేవుని సన్నిధికి నడిపించాలి, ఏం చేసి నేను దేవునికి నచ్చినట్టు బ్రతకాలి, ఇదే ఆలోచన ఉండాలి విశ్వాసిలో. అది లేనప్పుడు నీకు ఎంత వాక్యం తెలిస్తే ఎవడికి ఉపయోగం? సైతానికి కూడా బోల్డు వాక్యం తెలుసు కదా. సైతానికి వాక్యం తెలుసా తెలియదా? సైతానికి వాడి అనుచరులకు వాక్యం బాగా తెలుసు. మనకు తెలియని వాక్యం కూడా వాడికి తెలుసు, మర్మాలన్నీ తెలుసు. కానీ వాడు ఆ వాక్యాన్ని గౌరవిస్తాడా? ఆ వాక్యానికి లోబడతాడా వాడు, వాడి అనుచరులు?
యేసు ప్రభు దేవుడు అని తెలుసా తెలీదా సైతానికి? యేసు ప్రభు సృష్టికర్త అని తెలుసా తెలీదా సైతానికి? తెలుసు. కానీ యేసు ప్రభు దైవత్వాన్ని వాడు అంగీకరిస్తాడా? అయ్యా నువ్వు నా రక్షకుడు అని నేను ఒప్పుకుంటున్నాను అంటాడా సైతాను? మరి తెలిస్తే ఉపయోగం ఏముంది మనకు కూడా? నీకు ఎంత వాక్యం తెలిస్తే ఉపయోగం ఏముంది? సైతానికి నీకు తేడా ఏముంది? వాడికి తెలుసు వాక్యం, కానీ ఆ వాక్యాన్ని జరిగించడు, ఆ వాక్య ప్రకారం బ్రతకడు. మనకి వాక్యం తెలుసు, కానీ ఆ వాక్య ప్రకారం మనం బ్రతకనప్పుడు సైతానికి మనకి తేడా లేదు. మనం సైతాన్ని బిడ్డలమే కదా. అప్పుడు ఎవరి వారసులం? పాటలేమో పాడుతున్నాం, దేవుని వారసులం, ప్రేమ నివాసులము, జీవన యాత్రికులం, యేసుని దాసులము, నవయుగ సైనికులం, పరలోక పౌరులము, హల్లెలూయా నవయుగ సైనికులం, పరలోక పౌరులము, దేవుని వారసులం. బాగుందా పాట? పాట పాడేస్తే సరిపోయిందా? దేవుని వారసులం. నువ్వు దేవుని వారసుడు అయితే, నిజంగా నువ్వు దేవుని వారసుడు అయితే మీ నాన్న అంటే నీకు ప్రేమ ఉంటుంది కదా, నీ సృష్టికర్త అంటే నీ గౌరవం ఉండాలి కదా, ఆయన మాట కంటే విలువ ఉండాలి కదా నీ లైఫ్లో. ఆయన వారసుడు అయితే ఆయనకి తగినట్టు బ్రతకాలి వద్దా? ఎవరి వారసత్వము అనేది నేను చెప్తే తప్ప ఎదుటోడికి అర్థం కాకపోతే ఎలా? నేను దేవుని వారసుడిని, నేను యేసుక్రీస్తుకు చెందిన విశ్వాసిని అని చూసేవాడికి అర్థం అవ్వాలి ఆటోమేటిక్గా. నీ మాట యేసయ్య మాటలాగా ఉండాలి, నీ ప్రవర్తన యేసయ్యలా ఉండాలి, నీ చూపులు యేసయ్యలాగా ఉండాలి, నీ నిర్ణయాలు యేసు ప్రభులా ఉండాలి, నీ ఆలోచన యేసు ప్రభులా ఉండాలి, నీ బ్రతుకు యేసు ప్రభులాగా ఉండాలి. చూసే వాళ్ళకి అర్థం అవ్వాలి, వీడు అందరిలాంటోడు కాదు, నిఖార్సైన క్రైస్తవుడు అని అర్థం అవ్వాలి. మనలను బట్టి దేవుణ్ణి మహిమపరచాలి చూసేవాళ్ళు. ఆమేనానండి. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. హిజ్కియా నీతిమంతుడు, భక్తిపరుడు, యథార్థవంతుడు, దేవుణ్ణి గౌరవించాడు, దేవుని వాక్యాన్ని ప్రేమించిన వ్యక్తి ఆయన అని బైబిల్లో దేవుడే సాక్ష్యం ఇచ్చాడు సాక్షాత్తు. మరి మన పరిస్థితి ఏంటి? ఆయన నీతిమంతుడు, యథార్థవంతుడు, దేవుని భయము కలిగిన వాడు, దేవుడు అంటే గౌరవం ఉంది కాబట్టి ఆయన ప్రార్థన చేస్తే దేవుడు జవాబిచ్చాడు ఆనాడు. దేవుని దగ్గరికి వెళ్ళి ప్రభువా నాకు అది కావాలి ఇది కావాలి అని అడిగేస్తున్నావు. నిజమే, ఆయన చెప్పింది నువ్వేమి చేయవు, ఆయన వద్దన్నది ఏదో వదులుకోవు, ఆయన ఏది వద్దంటాడు అదే చేస్తావు. తప్పని తెలుసు, తెలియక కాదండోయ్, తెలుసు, తప్పని తెలుసు, నీ మనసాక్షికి తెలుసు, కానీ అదే చేస్తావు. దేవుడికి ఇష్టం లేని పనే చేస్తావు. ఆయన చేయమన్నాడని తెలుసు, నువ్వు చేయగలవని తెలుసు, నువ్వు మనసు పెడితే నువ్వు సాధించగలవని తెలుసు, కానీ చెయ్యవు.
మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ప్రార్థన చేస్తాం? ప్రభువా, తండ్రి, దేవా అని అంటే ఎవరు? నువ్వెవరు అసలు? ఆయనకి నీకేం సంబంధం? అందుకే అన్నాడు ఆయన, ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ నా తండ్రి చిత్తమును జరిగించువాడే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడు. కేవలం ప్రభువా ప్రభువా అని పిలుచువాడు మాత్రం ఎవడు పరలోక రాజ్యంలోకి ప్రవేశించడు. మనం గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. మోసపోవద్దు, దేవుడు వెక్కిరించబడడు. భక్తిని నటించొద్దు, భక్తిని ప్రదర్శించొద్దు, షో చేయొద్దు, షో చేయొద్దు. భక్తి ఉన్నట్టుగా నటించొద్దు. చూసే వాళ్ళ దృష్టిలో నేను భక్తిపరుడను అని అనిపించుకోవాలని తాపత్రయపడొద్దు. దేవుడు తాట తీస్తాడు. తీర్పు దినం అనేది ఒకటి ఉంది, మర్చిపోవద్దు. చాలా ఘోరంగా ఉంటుంది. కొన్నిసార్లు దేవుడు శిక్ష భూమి మీద బ్రతికున్నప్పుడే శిక్ష మొదలు పెట్టేస్తే మంచం పడతాము, అన్నీ మంచంలోనే అవుతాయి. కన్న బిడ్డలు కూడా మంచినీళ్ళు ఇవ్వని పరిస్థితి వస్తుంది అన్నాడు. ఇప్పుడున్న ఆరోగ్యం, ఇప్పుడున్న ఓపిక, ఒంట్లో జవసత్వాలు, ఇప్పుడున్న ఆర్థిక సమృద్ధి, ఇప్పుడున్న అనుకూల పరిస్థితులు రేపు కూడా ఉంటాయని అనుకోవద్దు. రెప్పపాటున తలక్రిందులు చేసేస్తాడు దేవుడు. జాగ్రత్త. ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. ఆయన ఏమైనా చేయగలడు, మర్చిపోవద్దు. చక్రవర్తులను గడ్డి తినిపించిన దేవుడు అనే సంగతి మర్చిపోవద్దు. మనం ఎంత, మన జీవితం ఎంత, మనం ఏ పాటి వాళ్ళం? దుర్దినములు రాకముందే వీటి యందు నాకు సంతోషము లేదు అని నీవు అనే ఆ కాలం ఇంకా రాకముందే దేవుడు అనుకూలమైన పరిస్థితులు దేవుడు నీకు ఇంక ఇచ్చినప్పుడే, మన పనులు మనం చేసుకోగలిగిన స్థితి ఉన్నప్పుడే ఆయనకు లోబడితే మంచిది కదా, ఆయన గౌరవిస్తే మంచిది కదా. ప్రేమిద్దాం, దేవుణ్ణి ప్రేమిద్దాం, గౌరవిద్దాం, లోబడదాం.